Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ కొత్త వ్లాగ్ అయితే మొదలు పెడుతున్నాను. ఇది ఏంటంటే పుట్టింటి హోమ్ టూర్ అని చెప్పొచ్చేమో ఇది. ఎందుకంటే ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇల్లు హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. నేను ఏపీ వెళ్ళానని తెలుసు కదా మీకు. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను ఫస్ట్. అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. వచ్చిన తర్వాత హోమ్ టూర్ తీస్తే అలా మెమరీగా ఉండిపోతుంది, మీరు కూడా చూసినట్టు ఉంటుందని అయితే మాత్రం హోమ్ టూర్ చేస్తున్నానండి. అమ్మ వాళ్ళు రీసెంట్గా ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే ఇల్లు కట్టుకున్నారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళుండి ఇంటికి ఎదురుగా చెరువులు ఉంటాయండి. 2 చెరువులు అయితే ఉంటాయి. మంచి గుడి అయితే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందండి. అట్మాస్ఫియర్ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా గ్రీనరీగా చాలా అందంగా ఉంటుంది. ఒకసారి వస్తే అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అయితే అస్సలు అనిపించదండి. ఫస్ట్ అయితే హౌస్ టూర్ మొత్తం చూసేయండి. మీరు చూస్తే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరినైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూడండి, చాలా బాగుంటుంది. చూసిన తర్వాత మీకు నచ్చితేనే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇదైతే మెయిన్ గేట్ అనమాట. ఇక్కడి నుంచి ఇలా ఫస్ట్ పైకి వెళ్ళి పైన చూసి వచ్చేద్దాం. పైన అయితే ఏముండదండి, ప్లెయిన్గానే ఉంటుంది. కానీ పైనుంచి వ్యూ అయితే బాగుంటుంది. ఆ వ్యూ కూడా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇలా ఉంటుందండి. మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఆడుకుని తిరిగి పరిగెత్తి గెంతులేసి పెరిగిన ఊరు ఇల్లునండి. అంటే అప్పట్లో పాత ఇల్లు ఉండేది, అది తీసేసి కొత్త ఇల్లు అయితే కట్టుకున్నారు ఇప్పుడు. నా బాల్యంలో మెమరీస్ అన్నీ కూడా ఇక్కడ చాలా ఉన్నాయండి. అంటే ప్రతి ఒక్కరికి అలాగే ఉంటాయి కదా, పుట్టిల్లు అంటేనే అలా అనిపిస్తుంది. పుట్టింటి మీద ఆశ ఏ ఆడపిల్లకి అసలు అంత త్వరగా అయితే చచ్చిపోదండి. ఎందుకంటే ఎందుకు చంపేసుకోవాలి మనం, అది మన ఇల్లు, మనం పుట్టాం అనే ఒక ఇదైతే మాత్రం మనకు ఉంటూనే ఉంటుంది. ఇదైతే పైనండి. ఈ పైనుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. ఇది ఆగస్ట్ 15th రోజు తీసిన వీడియో అండి. దానికోసం ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేసింది మా అమ్మ పైన. అది కూడా ఉంది, అంటే ఫ్లాగ్ కట్టిందండి. ఇక్కడ నుంచి అది గుడి అండి, ఆంజనేయ స్వామి గుడి. ఆ వెనకాల కూర్చోవడానికి ఒక షెడ్లా అయితే ఉంటుందండి. అక్కడ సోఫాస్లా ఉంటాయి. అక్కడ ఈవినింగ్ టైంలో మార్నింగ్ మాకు వాళ్ళందరూ కూర్చుంటూ ఉంటారండి. ఇది రోడ్డు అవతలే ఆపోజిట్లో అయితే మాత్రం పెద్ద చెరువు అండి. ఇంతకుముందు ఆ చెరువు నీళ్ళు అయితే వాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఇంటింటికి నీళ్ళ సౌకర్యం అదే వచ్చేసింది. వాటర్ కూడా మినరల్ వాటర్ టిన్నులు ఇవన్నీ రావడం వల్ల చెరువులోకి అయితే దిగట్లేదండి. పైనుంచి వ్యూ అయితే ఎలా ఉంటుంది రోడ్డు అండి. ఈ రోడ్లో అయితే ఎన్ని స్కూల్ బస్సెస్ ఎన్ని వెళ్తాయండి, అన్ని వెళ్తాయండి. చాలా స్కూల్ బస్సులు అయితే ఇలాగే వెళ్తూ ఉంటాయి. పిల్లలు చక్కగా గుమ్మాలు అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి అండి. ముందు అయితే మాత్రం ఇలాగా రేకులతో ఒక షెడ్లో అయితే వేశారు. ఎందుకంటే ఎప్పుడన్నా కూర్చోవడానికి అదే ఉంటుంది, ఏదైనా వేస్ట్ అది ఉంటే అది వేసుకోవడానికి అది ఉంటుంది అయితే మాత్రం వేశారండి.
ఇక్కడ నుంచి చూస్తే చుట్టుపక్కలన్నీ మా చుట్టాలు ఇల్లు అండి, బంధువులు ఇల్లు అంటే అందరిళ్ళు కనిపిస్తాయి. కొంతమంది కిందకు ఉండొచ్చు, కానీ ఇలా రౌండ్గా తిప్పితే కనుక ఒకటి మా పిన్ని వాళ్ళ ఇల్లు, ఒకటి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, ఒకటి మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇల్లు, ఒకటి మా మామయ్య గారు వాళ్ళ ఇల్లు, అదే ముగ్గురు మామయ్య ఇల్లు లైన్గా ఉంటాయండి. ఈ ఇల్లు అయితే మాత్రం మా వారు ఉన్నారు కదా, వాళ్ళ పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. ఆయనకి పిన్ని అయితే ఆబ్వియస్లీ నాకైతే మేనత్త అవుతుంది, మా మేనత్త వాళ్ళ ఇల్లు అది. ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఈ పైన కనిపిస్తుంది ఇది, అది కూడా మా మామయ్య, మా రెండో మామయ్య వాళ్ళ ఇల్లు అండి. ఆ కిందకి పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు ఉంది, ముందు చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు ఉంది. ఇవన్నీ అయితే మాత్రం లైన్గా ఉంటాయండి, అందుబాటులోనే ఉంటారు అందరూను. ఈ ఇల్లు అయితే మాత్రం పెంకులు అయిపోతే, పెంకులు ఎలా పోతాయండి, ఇక్కడ కోతులు ఎక్కువ అండి, తెగ దూకేస్తూ ఉంటాయి. పెంకులు అయిపోగొట్టయితే వర్షాకాలం కదా, మొత్తం అయితే మాత్రం వర్షం పడకుండా చాలా అంటే చాలా బాగా వేసుకున్నారు. అవి కూడా చింపేస్తాయండి, అవి అస్సలు ఉంచనే ఉంచవు. పైన ఈవినింగ్ టైం ఎక్కితే మాత్రం భలే ఉంటుందండి. ఇది పెద్ద రావి చెట్టు. ఈ రావి చెట్టుకి ఎంత వయసుందో నాకు కూడా తెలియదు, మా తాతల రావి చెట్టు అయ్యి ఉండొచ్చు, అది మా చిన్నప్పటి నుంచి అలానే ఉంది. ఇంకా చాలా కొమ్మలు అయితే కొట్టించారండి. అది ఒక్క రావి చెట్టే కదండి, రావి చెట్టు వేప చెట్టుకి పెళ్లి చేసే రావి చెట్టు కూడా ఉంటుంది అక్కడే. ఇలా స్టెప్స్ దిగేసి మనం కిందకెళ్ళి లోపల హౌస్ అంతా ఎలా ఉందో ఒక్కసారి లుక్ వేసి చూసి వచ్చేద్దాం. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. స్టెప్స్ మీద కూర్చుంటే చల్లని గాలి అయితే వస్తుంది, ఎందుకంటే చెరువుకు దగ్గరలో ఉన్నాం కాబట్టి అండి గాలి వెలుతురు అన్నీ కూడా చాలా బాగా వస్తాయి, మంచి ఎయిర్ అయితే వస్తుందండి. ఇది హాల్లో ఎంట్రన్స్లో వినాయకుడిది అయితే పెట్టారండి. ఏ విఘ్నాలు లేకుండా చూస్తారు కదా వినాయకుడు, వినాయక స్వామి. ఇదైతే హాల్ అండి, main hall cum dining hall రెండు కలిపి ఇదే. సీలింగ్స్ అవి కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి, చేయించారు, సెలక్షన్ కూడా బాగా చేసుకున్నారు. కలర్ఫుల్గా ఉంది కదా, మీకు కూడా నచ్చిందా? ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందండి, కిందే పూజా మందిరం. ఇక్కడ డైనింగ్ టేబుల్ అయితే వేసుకున్నారు. ఇది అమ్మ నాన్నగారిది ఫోటో అండి, వాళ్ళ షష్టి పూర్తి అయింది అప్పుడు తీసిన ఫోటో ఇది. వాల్ డిజైన్ బాగుంది కదా.
ఈ ఆర్ట్లో కూడా ఇంకా ప్లేస్ ఉందండి. ఆ లోపల మనకి అవసరమైన ఇవన్నీ ఉంటాయి కదా, బియ్యం అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే మాత్రం వేసారండి లోపల. మన ఎక్స్ట్రా స్టఫ్ అది ఉంటుంది కదా, మనం అన్నీ ప్రతిదీ 1 ఇయర్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ వేసి చక్కని కర్టెన్స్ అయితే వేస్తారు. నీట్గా ఉంది, బయటకు కూడా ఏం కనిపించకుండా చూడడానికి బాగుంది. కర్టెన్స్ కూడా మంచి కలర్గా బాగున్నాయి అవి. అక్కడైతే చిన్ని కృష్ణుడు. అమ్మ మెడిటేషన్ అది బాగా ఎక్కువ చేస్తుంటుందండి. అందుకు పత్రిజీకి సంబంధించిన ఫొటోసు, పిరమిడ్స్ ఇవన్నీ అయితే మాత్రం ఇంట్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మీకు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇల్లు ఎప్పుడు వస్తువులు తక్కువ ఉంటేనే త్వరగా త్వరగా మనం ఏదైనా చేసుకోగలం, నీట్గా ఉంటుందండి. వస్తువులు ఎక్కువ ఉంటే పని కూడా ఎక్కువైపోతూ ఉంటుంది. మా చిన్నప్పుడు పాత ఇల్లు ఉండేదండి. ఆ ఇల్లు కూడా పెద్దదే ఉండేది అప్పట్లోని. బెడ్రూమ్స్ అవి కూడా ఎక్కువే ఉండేవి, చాలా ఖాళీగానే ఉండేవి అన్నీ కూడా. అక్కడైతే వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి. రూమ్స్ కూడా బాగా వచ్చినాయి, బాగుంది, చాలా బాగుంది. నేను చాలా బాగుంది అన్నాను కదా, మీరు చూసి ఎలా ఉందన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ రూమ్లో 3 మంచాలు వేస్తే సరే ఇంకా ఖాళీగానే ఉంటుంది. సీలింగ్ కూడా సింపుల్గా తీసుకున్నారండి, ఎందుకంటే మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుంది ఎలా తీసుకుంటే, ఇలా చేయించుకుంటే మాత్రం. పుట్టిల్లు అంటే గుర్తొచ్చిందండి. పుట్టింటి మీద ఆశ ఎప్పుడూ ఏ ఆడపిల్లకైనా ఎప్పుడూ ఒకేలా ఉంటుంది కదా. అది పెద్ద సిటీలో ఉన్న, అడవిలో ఉన్న, ఎక్కడున్నా పుట్టిల్లు పుట్టిల్లే. ఎందుకంటే పుట్టింటికి వెళ్తున్నానంటేనే మనం చాలా హ్యాపీగా ఎంతో సంతోషంగా రెక్కలు కట్టుకుని అయితే వెళ్ళిపోతామండి. ఎందుకు మనం పుట్టిన ప్లేసు, మన అమ్మ, మన నాన్న, మన అన్న ఫీల్ అక్కడికి వెళ్తే అయితే చాలా ఎక్కువ వస్తుందండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనల్ని ఎంతో కష్టపడి పెంచి ప్రయోజకులు చేసి పెద్దవాళ్ళని చేస్తారు కదా. మనం ఆడింది పాడింది అంతా అక్కడే ఉంటుంది కాబట్టి నాకు ఈ ఊరన్నా, ఈ ఇల్లు అన్నా, ఈ ప్లేస్ అన్నా అంటే చాలా ఇష్టం అండి. ఇదైతే కిచెన్ కూడా చాలా స్పేషియస్గానే వచ్చింది. చిమ్నీ కూడా ఉందండి, ఎందుకంటే ఆవిరి వచ్చేస్తుంటుంది కదా, చిమ్నీ పెట్టుకుంటే మనకు సామాన్లు కూడా నీట్గా అయితే ఉంటాయి. ఇండక్షన్ కూడా పెట్టిందమ్మా.
ఇక్కడ సామాన్లు అన్నీ ఉంటాయండి. ఎక్స్ట్రా డబ్బాలు అవి ఉంటాయి కదా, పప్పులు ఉప్పులు అవన్నీ. ఇక్కడైతే ఫ్రిడ్జ్. ఇంట్లో అయితే అన్నయ్య, వదిన, నా మేనగోళ్ళు, అమ్మ, నాన్నగారు ఉంటారండి. ఈ కలర్ అయితే టైల్స్ ఇవి. ఈ కలర్ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఎవర్ గ్రీన్ అంటే గ్రే కలర్ అంటే ఎప్పుడు ఎవర్ గ్రీన్ కలర్ అది. ఇక్కడ నుంచి చూస్తే ఒక థియేటర్ లాగా అయితే కనిపిస్తుంది కదండి, ఒక థియేటర్ లాగా అయితే అనిపించింది. సీలింగ్ కేసు లైట్స్ కూడా చాలా బాగా వేశారు, దానికోసం బాగుంది చూడడానికి కూడా చాలా బాగుంది. నేను అసలు అప్పట్లోనే షూట్ చేశానండి ఒకసారి, కానీ అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేకైతే పెట్టలేకపోయాను నేను. అది ఎలా పోయిందో పోయింది. దానికోసం మళ్ళీ ఇంకోసారి షూట్ చేసి పెట్టుకుంటే నాకు మెమరీగా ఉంటుంది కదా. నేను ఎక్కడో చాలా దూరంగా ఉంటాను. ఎప్పుడన్నా మనకి లోన్లీగా అనిపించినప్పుడు, పుట్టిల్లు గుర్తొచ్చినప్పుడు మన మనుషుల్ని, మన ఇంటిని, మన వాతావరణాన్ని, మనం పుట్టి పెరిగిన చోటుని ఒకసారి చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఓకే, బాయ్ అండి. ఏపీ వీడియోస్ చాలా వస్తాయి మీకు, చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పకుండా చూడండి. మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు అయితే మర్చిపోనే మర్చిపోవద్దు మీరు. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కమెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు కమెంట్ చేస్తే నాకు ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా తెలుస్తుంది. ఓకే, బాయ్ అండి, ఉంటాను.